Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. పిఓకే, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్. ఈ మధ్యన ఈ ప్రాంతము ఎక్కువగా వార్తల్లోకి వస్తుంది. గత కొన్ని దశాబ్దాలుగా భారతదేశ ప్రజలు, భారత ప్రభుత్వము మర్చిపోయిన టాపిక్ ఇది, మర్చిపోయిన ప్రాంతము మళ్ళీ నేడు వార్తల్లోకి వస్తోంది. ఒకప్పుడు భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్లో అంతర్భాగము ఈ ప్రాంతము, భారతదేశ ఆధీనంలోనే ఉన్న ప్రాంతము. కానీ 1947లో దేశ విభజన జరిగిన తరువాత 1947లో ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధంలో పాకిస్తాన్ ఆర్మీ ఈ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకుంది. అప్పట్లో పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు శాంతి మంత్రము జపించినందువలన ఈ ప్రాంతము వారి ఆధీనంలోకే వెళ్ళిపోయింది. అప్పట్లోనే గట్టిగా ప్రయత్నము చేసి ఐక్యరాజ్య సమితి దృష్టిలో మనము గట్టిగా పోరాడింటే ఈ ప్రాంతము మన ఆధీనంలోనే ఉంది. కానీ అప్పట్లో పాలకులు ఎందుకో దీనిపై తగిన శ్రద్ధ చూపించలేదు. ఎన్నెన్నో అందాలు ఈ పిఓకే సొంతం. సుందరమైన ప్రాంతము, ప్రకృతి పరంగా సహజ సౌందర్యం ఉన్న ప్రాంతము. హిమాలయాల తెల్లదనముతో, పచ్చిక బయళ్ళు, లోయళ్లతో అత్యంత సుందరమైన ప్రాంతము. పహల్గాం కంటే అందమైన, అతి సుందరమైన టూరిస్ట్ ప్రాంతము. అంతేకాదు, పిఓకేలో అనేక సహజ వనరులున్నాయి, విలువైన ఖనిజాలు కూడా ఇక్కడ ఉన్నాయి. పిఓకేలోని రెండవ భాగము గిల్గిట్ బాల్టిస్తాన్. ఈ ప్రాంతంలో బంగారము నిల్వలు, రాగి నిల్వలు, రత్నాలు ఉన్నాయి. కానీ వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా భద్రతా పరంగా భారత్కు అతి కీలకమైన ప్రాంతము ఈ పిఓకే. ఈ ప్రాంతము భారత్లో విలీనమైతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా తీవ్రవాద దాడులు ఈ ప్రాంతం నుంచే జరుగుతున్నాయి. తీవ్రవాద శిబిరాలు, కేంద్రాలు కూడా పిఓకేలోనూ ఉన్నాయి. దాదాపు 150 నుంచి 200 మంది తీవ్రవాదులు ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు, ఉన్నారు అని నిఘా వర్గాలు కూడా అంచనా వేశాయి. అందుకే ఈ ప్రాంతాన్ని స్వాధీనము చేసుకుంటే తీవ్రవాదానికి చెక్ పెట్టచ్చు, తీవ్రవాదాన్ని అరికట్టవచ్చు. అంతేకాదు, మధ్య ఆసియాలో వాణిజ్యము పెరగడానికి కూడా దోహదపడుతుంది ఈ ప్రాంతము. ముఖ్యంగా చైనా పాక్ కారిడార్ని కూడా కంట్రోల్ చేసే అవకాశం మనకి లభిస్తుంది. పీఓకేను మళ్ళీ స్వాధీనము చేసుకోవడానికి ఇంతకుముందు మనకి ఎన్నెన్నో అవకాశాలు వచ్చాయి. కానీ గత ప్రభుత్వాలు ఎందుకో దీనిపైన దృష్టిని కేంద్రీకరించలేకపోయినాయి. పీఓకే భారత్లో అంతర్భాగమని 1994లో పార్లమెంటులో ఒక తీర్మానం కూడా చేశారు. కానీ ఆ దిశగా నేటి వరకు గత పాలకులు కానీ గత ప్రభుత్వాలు కానీ ఎందుకో దృష్టి సారించలేదు, ఎటువంటి చర్యలు చేపట్టలేదు. కనీసం ఇప్పుడైనా ఈ పహల్గాము దాడి వలన మనం గుణపాఠం నేర్చుకుంటే చాలా మంచిది. ఇది మనకు అంది వచ్చిన ఒక సువర్ణ అవకాశము. ఇప్పుడు భారత ప్రభుత్వానికి ఒక సదవకాశము వాళ్ళే మనకి కలగజేశారు. అంతేకాదు, పీఓకేలో నివసిస్తున్న అక్కడి ప్రజలు కూడా భారత్లో విలీనము కావడానికి తమ మద్దతును ప్రకటిస్తున్నారు. ఇంతకంటే అవకాశం మనకి వేరొకటి రాదు. అందుకే పీఓకేని తిరిగి స్వాధీనము చేసుకుంటే తీవ్రవాదాన్ని అరికట్టడమే కాకుండా వాణిజ్యపరంగా కూడా మనకు ముందడుగు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేసి తీవ్రవాదులను ఏరివేత అనే సాకుతో ఈ ప్రాంతాన్ని కొద్ది కొద్దిగా తిరిగి ఆక్రమించుకోమనేసి మన ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసి నా ఛానల్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.